ములుగు జిల్లాలో అభివృద్ధి చేసే బాధ్యత నాది, బలరాం నాయక్ గారిని గెలిపించే బాధ్యత మీదంటూ ఎం మంత్రి సీతక్క అయితే ప్రచారం చేస్తున్నారు. మంగపేట బెల్ట్ ఫ్యాక్టరీని తెరిపిస్తామన్న మంత్రి సీతక్క.
ఏమైతే ఒప్పుకున్నామో అవన్నీ కూడా కొన్ని శాంక్షన్ చేసినాం. ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మరి ఆ పనులు ఆగిపోయినాయి. తప్పకుండా ఎక్కడ ఏమైతే ఒప్పుకున్నామో అది చేయించే బాధ్యత నాది. ఇప్పుడు కూడా బూతులల్లో బూతులల్లో భారీ మెజార్టీ తీసుకురండి, డబ్బాలలో ఓట్లు మీరు వేయించండి, ఊళ్ళల్లో నిధులిచ్చే బాధ్యత నాది, నిధులిచ్చే బాధ్యత నాది. అదే విధంగా స్థానికంగా నాయకులు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఇప్పుడు మనము ఫ్రీ మరి కరెంట్ ఇచ్చినాం రెండు వందల యూనిట్ల వరకు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వస్తుంది. కొంతమందికి ఆధార్ తో లింకు కాక వాళ్ళకి అకౌంట్ లో పైసలు పడకపోవచ్చు. లీడర్లకు అట్లాంటి వాళ్ళ అన్ని కూడా చేయాలి. మరి టిఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళు రకరకాల మహిళలకు ఉచితంగా బస్సు పెడుతున్నట్ట దిక్కుమాలిన బస్సు అంటారు. ఇవాళ నాకే ఏ ఊర్లో పోయినా బస్సులు కావాలని అడుగుతారు అక్కలు. వాళ్ళని ఎందుకు పెడతానో తీసే తీసే అని వాళ్ళు తిడతారు. ఇవాళ మీరు ఆలోచించండి, బీజేపీ ప్రభుత్వం అంటది ఏం చేసిరు ఇవాళ దేశద్రోహులు అంటే దేశానికి స్వతంత్రం తెచ్చిందే కాంగ్రెస్. అదే విధంగా వంద రోజుల పని ఏ ఊరికి పోయినా వంద రోజుల పనికి పోతారు. మీరందరు ఈ నాలుగు రోజులు కూడా పొద్దున్నే వంద రోజుల పని కాడికి పోతే జనాలు అందరూ కనబడతారు. మరి గత పదేళ్ల నుంచి బీజేపీ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా వంద రోజుల పని కూలీ పెంచలే. కానీ రాహుల్ గాంధీ గారు మరి స్పష్టంగా చెప్పిండు, వంద రోజులు చేసుకునే పనులకు ప్రతిరోజు నాలుగు వందల రూపాయల కూలీ పోయేటట్టుగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఉచిత బస్ అన్నాం రెండు రోజులకే చేసినాం, రెండు వందల యూనిట్ల కరెంట్ అన్నాం చేసినాం, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే అన్నాం చేసినాం, ఐదు లక్షల ఇండ్లు అన్నాం శాంక్షన్ చేసినాం, ఎనిమిది వేల కోట్ల ఇండ్లు డబ్బులు శాంక్షన్ అయినాయి. అదే విధంగా మన గ్రామాలలో కూడా ఎలాంటి సమస్యలున్నా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు ఎలక్షన్లు అయిన తర్వాత ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ప్రణాళిక చేసుకోండి. మన ఊర్లో ఫస్ట్ ఏం చేయాలి?